ఎక్కడి నుంచి అన్న?
తాండూరు నుండి.
తాండూరా, చెప్పండి.
అన్న రైతు బంధు బదిలీ అన్న ఏందన్నట్టు ఇది నాకు అర్థమవుతలేదు. ఇది
ఎంత ఉంది భూమి?
పడదా అన్న?
ఎంత ఉంది అన్న భూమి ఎంత ఉంది?
4 ఎకరాలున్నర ఉందన్న.
ఓ, ఎకరం వాళ్ళకే వాళ్ళలేదు ఇంకా. మరి ఇక 4 ఎకరాల వచ్చేసరికి ఎంత టైం పడుతుందో.
వీళ్ళు వేస్తారా లేరా అన్న?
ఏం పెట్టినావు 4 ఎకరాల?
పత్తి పెట్టినా
ఏమో మరి ఏది వేస్తోలు పోయిన సోమవారం చెప్పి ఇప్పటిదాకా గతి లేదు మరి ఎవరికి ఇంకా.
అన్న. నేను బయట అప్పు తీసుకొచ్చి విత్తనాలు కూడా పెట్టినా.
అయ్యో, ఎంత తెచ్చినావు అప్పు?
30,000 తెచ్చినా.
30,000 తెచ్చినావు. సరే సరే, బాధపడకలే, వేస్తాడే వెనక ముంగల. హలో
అన్న
బ్రదర్,
అన్న చెప్పండి
బాధపడకు బాధపడకు, వెనక ముంగలు చేస్తారేమో, కొత్త గవర్నమెంట్ కదా.
అన్న. 9 తారీఖు వేస్తాను అన్న. ఇలా 19 తారీఖు అన్న.
వస్తే వస్తాయిలే, ఇంకా వెనక ముంగలు వస్తుండొచ్చు, చూద్దాం. ఈ వారం రోజులు రాకపోతే గిట్లనే మాట్లాడుతుంటే వేస్తారు వాళ్ళే.
ఏమన్నా ఏ స్టార్ట్ పడుతులే అన్న నాకు.
అంతే అంటావా?
నాకు ఏ స్టార్ట్ పడుతులే అన్న. నవంబర్ 30 వరకు పడుతుంది.
మరి ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ఎందుకు నీకెందుకు అంత ఎందుకు ఏడుస్తున్నావు అన్న? వాడు వేయకపోతే మనం నువ్వెందుకు ఏడుస్తున్నావు? హలో,
అది నమ్ముకొని వేసినాం కదా అన్న.
ఆయన నమ్మి కొట్టేసినావు, అందుకని ఏడుస్తున్నావా?
ఇక తప్పదు కదా అన్న, ఏం చేయాలి?
అయ్యయ్యో, సర్లే, బాధపడకు బాధపడకు, వేస్తారులే, ఈ వారం రోజుల్లో వేస్తుండొచ్చు, చూద్దాం.
ఏమన్నా ఇక మిత్తి కట్టాలి మళ్ళీ. మిత్తి అంటే మళ్ళీ 3 రూపాయలు మిత్తి అంటే మళ్ళీ 30,000 అంటే మళ్ళీ 900 దానికి అటే పోవాలి. ఇక నెల నెల మళ్ళీ కట్టుకుంటూ పోవాలి కానీ.
అవునవునవును, సర్లే, ఏడవకు ఏడవకు, బాధపడకు, వేస్తాడు కావచ్చు వెనక ముంగలు చేసి. ఓకేనా?
సరే అన్న.
సరే.